ఆజానుభావుడు నిలువు మారుముళ్ళు గనక పెద్దన్న కూసుంటే గున్న సింత రీతు లేతే పెద్దన్న లేడు బిడ్డ రీతు పెద్దన్న. పొద్దున్నాక పోయి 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 ఇంటికి వచ్చే వరకు ఇంట్లో ఉన్న భార్య పెద్దమ్మ పొద్దున్నాక పోయి వచ్చిన మొగంతో ఇంట్లో ఆడతల్లి నవ్వుకుంటా మాట్లాడితే ఏ మొగోనికి ఏ బాధ ఉండదయ్యా.
ఆ తర్వాత బంద్ చేయి కొంచెం.
అచ్చ వరకు కోళ్ళవిన పెంటోల మొఖం పెడతా బంధు తయ్యకు దయ్యం పడుతుంది. ఆడికెళ్ళి అటే మారుతాడు, కోటరేసి కాడ ఆపేస్తాడు, ఆపేస కాడ పుల్లేస్తాడు, పుల్లేసినాక అయ్య సొల్లే కక్కుతాడు. అక్క ఇవాళ నా భార్య పెద్దమ్మ దేవికి ఏమైందో ఎందుకో సిరికలాంటి ముఖం చిన్నవేంది, అవసరంటి ముఖం అల్లు వేయింది, కాలు కొట్ట మామిడాలు కడ చిన్నవేంది, దెబ్బలు కొట్ట సింతోరు పెద్దమ్మ ఒళ్ళెండి పోయింది. అందరూ కాదు నా పిల్ల ఒక్కనాడు టీవీలో బ్యాలెన్స్ రాకపోతే పక్క పంటల్లో వంట దాకా రాదే నావా.
నేనే.
నేనే.
ఓయ్యా, నీ పెళ్ళాక మంది పోతే ఏం చేస్తున్నారు వండదాకా?
ఓయ్ బాడకావ వాళ్ళింట్లో టీవీ నడుతుంది, అలా టీవీ చూసుకుంటానే ఉంటది.
మరి గట్లా నువ్వు స్పెషల్ అంటే నేనేమన్నా నీ పెళ్ళానికి కొద్దిగా డిజైన్ పెద్దగా ఉంది కావచ్చు అనుకున్నా.
ఓరి పొట్టి బాడుకావు, కార్తీక దీపం సీరియల్ అయిపోయేదాకా అన్న చూసుకుంటుంటే గందుకే మా ఆయన చెప్తాను రా, నీ ముఖం చూస్తున్నా ఉత్సంత కాగబెట్టి.
ఓవా, ఆ రెండు కాదు, వాళ్ళతో మంచి పెట్టుకొని పండు.
అమ్మమ్మ దేవి పెద్దమ్మ దేవి అలిగి కూర్చున్న నాడు రాజు పెద్దన్న భార్య ముఖం చూసేవరకల్లా బామాదేవి పెద్దమ్మ రాలా, నిన్న మొన్న నేను వచ్చేవరకల్లా గిలగిల గిలగిల గిల నవ్వుకుంటూ ఉండేదానివే పెద్దమ్మ.
పండుకో.
ఏ ఏ లొల్లి.
మతికాయ సమితి అనగా మగువ పెద్దమ్మ మనసులు.